డిమాండ్స్ ఒక ఐదైతే పెట్టడం జరిగిందని చెప్తున్నారు. అయితే ఏంటి అవి ఏంటి అనేది ఇప్పుడప్పుడే బయటికి పెట్ట పెట్టలేమని చెప్పి కూడా ఆయన చెప్తున్నారు. ఏదైతే టీవీ నైన్లో డిస్కషన్ నడిచిందో, ఆయన పెద్ద మనుషులు వస్తే మేము చర్చించేందుకు అంగీకరిస్తానని చెప్పడం జరిగిందో, ఈ నేపథ్యంలోనే ఆ యొక్క చర్చల దిశగా బంధువర్గం కదిలి రావటం ఇదొక శుభపరిణామంగా భావిస్తున్నటువంటి పరిస్థితి. అమ్మ, ఏం ఏం జరుగుతుంది అసలు? మీరేమవుతారు వాళ్ళకి?
నేను వాళ్ళ వదినండి.
ఎవరికి? శ్రీ శ్రీ వాణి గారు వదిన.
వాణి గారు వదిన. వాణి గారు వదిన.
చెప్పండి.
ఏం చెప్తామండి?
అంటే ఈరోజు వచ్చారు కదా, చర్చలు ఏమి జరిగాయా?
ఆ! చర్చలేం జరగడం, మామూలు షరతులే. వాళ్ళేదో బయటకొచ్చి తేల్చుకోవాలి కదండీ. ఎంతసేపు ఆడవాళ్ళు బయట ఉంటారు? తేల్చుకోవచ్చు కదా! పోలీసులు ఉన్నారు. ఏమి ఇవి అవ్వవు, గొడవలు అవ్వవు, పోలీసులు ఆపుతారు. తేల్చుకుంటే అయిపోతుంది. కానీ భార్య పిల్లల్ని ఇలా బయట పెట్టడం ఏంటి? అది కరెక్ట్ కాదు. నెక్స్ట్
ఆమె ఆమె ఆరోగ్య పరిస్థితి కూడా చూ బాగోలేదు కదా, ఆమెకి అనారోగ్యంతో ఉన్నారు. ఈ నేపథ్యంలో ఐదు రోజుల నుంచి ఇక్కడ ఉన్నారు. మీకు ఎలా అనిపించింది ఇన్ని రోజులు?
అసలు నేను లేనండి, నేను క్యాంప్ వెళ్ళాను, నిన్నే వచ్చాను. ఇ- ఇవన్నీ తెలుస్తున్నాయి. కాకపోతే నేను నేను.
ఎవరైతే దువ్వాడ శ్రీనివాస్ సోదరుడు శ్రీధర్తో ఈమె ఈమె వాణి సోదరి రేఖ ఉన్నారు. ఈమె నేరుగా చర్చించడం కూడా జరిగింది. అమ్మ, ఇందాకలా కారులో మీరు ఆయన సోదరుడితో మాట్లాడినట్టున్నారు. ఏం ఏం మాట్లాడారు? ఏం చర్చలు వచ్చాయి?
మేము చర్చిలేటి మాట్లాడలేదండి. చాలా రోజుల తర్వాత కలిశారు కదా, ఆయన మాకు బంధువే కదా, అందుకు సరదాగా మాట్లాడాను అంతే. మామూలుగా మాట్లాడాను, పలకరించి మాట్లాడాను అంతే.
అదే యువతల వాణి గారు
ఎగు యువతవని మా పెద్దవాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు మాట్లాడతారు.
ఏమంటున్నారు వాళ్ళ వైపు నుంచి?
మాట్లాడతారు, మాట్లాడాక చెప్తాను.
కాదు, మీరు కారులో కూడా రమ్మని చెప్పి చిన్న ఆర్గ్యుమెంట్ అయిన నేపథ్యంలో కారులో కూడా మిమ్మల్ని తీసుకెళ్ళి చర్చించినటువంటి పరిస్థితి కదా అమ్మా.
ఆర్గ్యుమెంట్ ఏటి అవ్వలేదండి, సరదాగా మాట్లాడాం, బాగున్నావా ఏంటి సంగతులు అని. తన నాకంటే చిన్నే బాబా, అందుకే మేము ఎప్పుడు కలిసిమెలిసి పెరిగిన వాళ్ళమే కదా, సరదాగా మాట్లాడాను అంతే. అలా
ఎవరెవరు వచ్చారు ఈరోజు చర్చిలకి మీ బంధువుల్లో?
అందరూ వచ్చారండి. మా మేనత్త కొడుకు, మా గిరిబా వచ్చారు, వాళ్ళ వైఫ్ వచ్చారు, అలాగే మా బ్రదరు, మా మరదలు వాళ్ళు వచ్చారు, మా సిస్టర్ వచ్చారు, మా ఇంకో చిన్నాన్నగారి కొడుకు కోడలు ఇద్దరు వచ్చారు.
అంటే ఇరు కుటుంబాలకు చెందిన వాళ్ళు, అంత బంధువులు, దగ్గర బంధువులు.
అందరం ఒకే బంధువులం కదండి, అందరము బంధువులమే కదా. ఇరు కుటుంబాలకి ఒకలే బంధువులు, వేరే బంధువులు ఎవరు లేరు.
అదే మీ కన్నవారు అత్తవారు అని ఉంటారు కదా,
అదే అందరూ ఒకటే.
శ్రీనివాస్, డిమాండ్ల గురించి అడగండి.
సో అందరూ బంధువులమే ఇక్కడ, ఎవరు పై వాళ్ళు ఎవరు లేరండి.
ఏవో డిమాండ్లు పెట్టారని చెప్పేసి అన్నారు. డిమాండ్ల గురించి ఒకసారి గుర్తు చేయండి.
శ్రీను గారు అంటే మాకు ఏమి ఇదేమి లేదు, ఆయన అంటే మాకు చాలా అభిమానం.
ఏంటి ఏంటి మీరు ఇప్పుడు ఇంతవరకు
ఎందుకంటే చిన్నప్పటి నుంచి అందరము కలిసిమెలిసి తిరిగిన వాళ్ళమే. ఆయన మాకేం పరాయివాడు కాదు, మాకు అలాగని ఆయన శత్రువు కాదు. ఆయన అంటే మాకు చాలా అభిమానం, అందరికీ ఇష్టమే.
శ్రీనివాసన్ ఇంతవరకు మరి ఇప్పటివరకు మీ సిస్టర్తో కూడా మాట్లాడారు కదా, ఏంటి డిమాండ్స్ ఏంటి?
ఏమి మాట్లాడలేదండి, పరిస్థితులు చూసి బాధపడుతున్నామండి.
ఈ పరిస్థితి ఇలాగొచ్చింది ఏంటి కర్మ అని బాధపడుతున్నాం అంతే.
ఐదు డిమాండ్లు పెట్టారని చెప్తున్నారు కదా, వాటి గురించి ఈమెకి నాలెడ్జ్ ఉందా ఒకసారి అడగండి.
ఏం అవేం మాట్లాడలేదు. ఉన్నారు కదా పెద్దవాళ్ళు, మాట్లాడతారు.
ఎప్పటికీ ఎప్పటికీ ఇది కన్క్లూజన్ అయ్యే అవకాశం ఉందంటారండి? మీరు ఆమె సోదరుగా మీరు ఎప్పటికప్పుడు వస్తున్నారు, ఆమెతో ఉంటున్నటువంటి పరిస్థితి మీకు ఎలా అనిపిస్తుంది అసలు ఈ ఇష్యూ అంతా చూస్తుంటే?
ఏంటో చెప్పలేకపోతున్నానండి, అది మా శ్రీను గారి మీదే ఆధారపడి ఉంటుంది.
అంటే మీ సిస్టర్ కూడా కొంత ఆమె కూడా కొన్ని డిమాండ్స్ పెడుతున్నటువంటి పరిస్థితి కదా, సో ఏం మాట్లాడారు ఇంతవరకు? హాఫ్ అన్ అవర్ వరకుగా ఇక్కడ షెడ్లో మాట్లాడిన పరిస్థితి కదా, మీరు కూర్చున్నారు.
ఏ నేనైతే ఎటు మాట్లాడలేదండి, నాకు తెలీదు.
రైట్, మొత్తానికి బంధువులంతా కలిసి వచ్చారు. ఇది ఒక కొంత శుభపరిణామంగానే చెప్పొచ్చు. ఒక కన్క్లూజన్కి వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. దీనికి సంబంధించి అమ్మ మీరు ఏమవుతారు?
మేము ఇప్పుడే మాట్లా మేము అంటే వాణి గారికి అక్కనవుతాను.
మీరేమవుతారు? ఏంటమ్మా చర్చలు ఏమైనాయి?
చర్చిలు అంటే మరి మీరు చేశారు కదండి, తనకి ఇంటర్వ్యూ చేశారు కదా, మరి వాళ్ళు చెప్పినవే మేము చెప్పాలి. కానీ ఫ్యామిలీ కలిసి ఉండాలి. నా ఒపీనియన్ ఏంటంటే ఫ్యామిలీ కలిసి ఉండాలి. పిల్లలకి యాజ్ ఏ పేరెంట్గా, తండ్రిగా వాళ్ళు చాలా బాధపడుతున్నారు. తండ్రితో స్పెండ్ చేయాలని, తండ్రిని చూడాలని. అది ఒక్కటి అతను అనుకూలంగా అతను రాణిస్తే చాలు. ఈ ఆస్తులు ఇవన్నీ పక్కకు పెడితే తండ్రి, పేరెంట్స్ పిల్లలు కలిసి ఉండాలి.
కానీ ఆస్తుల విషయం కూడా వచ్చింది. ఒక దశలో వాణి విడాకులు వాళ్ళు ఆస్తులు పిల్లలకి ఇచ్చి మంచి భవిష్యత్తు ఇస్తే తర్వాత విడాకులు ఇస్తే ఇచ్చుకోండి అంటున్నారు. ఇంకోవైపు లేదు కలిసి ఉంటామని చెప్పి కూడా అంటున్నారు. ఏమైనా మీతో మహిళగా మీతో మాట్లాడారు కదా, ఏమంటారు?
నాతో ఆవిడ ఏమీ అనలేదు. పిల్లలు ఏంటంటే తండ్రి తండ్రితో మేము కలాలి, ఉండాలి, ఆవిడకి కూడా కలిసే ఉండాలనే ఉంది, అంతేగాని ఇంకేమీ అనలేదు. ఆస్తులు అవి ఇవి ఏమి డిమాండ్స్ లేవు వాళ్ళకి. అతను వచ్చి పిల్లలతో స్పెండ్ చేసి శుభ్రంగా ఉంటే చాలు అని అలా అదే కోరుకుంటున్నారు.
ఏ డిమాండ్స్ వచ్చాయి ఇప్పుడు? మీరు కూర్చున్నారు అరగంట,
వాళ్ళు మా హస్బెండ్తో డిమాండ్స్ ఏవో చెప్పారు, నాతో డిస్కషన్ చేయలేదు, మా హస్బెండ్తో మాట్లాడారు.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఏమవుతారు?
మేము వైజాగ్, వాణి వాళ్ళ అక్కనే, అంటే వాళ్ళ మేనత్త కోడల్ని, వాణి గారికి సొంత మేనత్త కోడల్ని.
శ్రీకాంత్ శ్రీనివాస్ గారు
శ్రీ అంటే మా హస్బెండ్ ఏమో సొంత పిన్ని మనవడు అవుతారు. అంటే మా మా హస్బెండ్కి పిన్ని కొడుకే అతను శ్రీనివాస్.
ఎవరు? శ్రీనివాస్.
అంటే మా మామయ్య గారు ఉన్నారు కదా, మా హస్బెండ్ వాళ్ళ నాన్నగారు సొంత అక్క చెల్లెలు మనవడు.